అందరికీ నమస్కారం. మీకోసమైతే నేను ఇవాళ 2000 నుంచి 3-4 థౌజండ్లో మంచి బీడ్స్ కలెక్షన్స్ అయితే తెచ్చాను. రీజనబుల్ రేటే. అయితే లాస్ట్ టైం నేను పెట్టిన వీడియోస్ అన్నీ కూడా ప్రీషియస్, సెమీ ప్రీషియస్ ఉండడం వల్ల ప్రైజెస్ అనేది అయితే కొంచెం హైలో ఉంటాయి. అయితే మన సబ్స్క్రైబర్స్ చాలామంది మన బీడ్స్ చాలా బాగున్నాయండి, బట్ ప్రైస్ ఎక్కువ ఉండడం వల్ల నేను కొనలేని స్థితిలో ఉన్నాను. సో మా కోసం తక్కువ రేట్లో మంచి బీడ్స్ కలెక్షన్స్ అయితే తేరా అని చెప్పేసి అడిగారు. సో మన సబ్స్క్రైబర్స్ కోసం అయితే ఈ వీడియో అయితే తీయడం జరుగుతుందండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ బీడ్స్ అన్నీ కూడా జస్ట్ శాంపులే. నా దగ్గర ఇంకా చాలా వెరైటీస్ అయితే మన దగ్గర ఉన్నాయండి. ఇప్పుడు మీరు చూస్తున్నట్టయితే ఈ రూబీస్ కానీ, ఎమ్రాల్డ్స్ కానీ, మల్టీ బంచెస్ కానీ ఇవన్నీ కూడా మంచి క్వాలిటీ. అంటే ఇవి సెమీ ప్రీషియస్ అంటారు, జేడ్ బీడ్స్ అంటారు. మార్కెట్లో ఈ సెమీ ప్రీషియస్ చాలా రేట్కే అమ్ముతారు. బట్ మనం అలా కాదు, కస్టమర్స్కి హోల్సేల్గానే వెళ్ళాలని చెప్పేసి ఇంటెన్షన్స్ తోటి ఈ వీడియో అయితే పెడుతున్నాను. ఇప్పుడు చూస్తున్న ఈ వీడియోస్లో అన్నీ కూడా మనకి బిలో 4000లో అన్నీ వచ్చేస్తాయండి. అయితే ఎవరికైనా బీడ్స్ గురించి డౌట్ ఉన్నా, ఎంక్వైరీ ఉన్నా నాకు ఒక్కసారి వాట్సాప్ నంబర్కి నాకు మెసేజ్ చేసినట్టయితే మీకు ఈ బీడ్స్ అనేది అయితే పంపిస్తానండి. ఎక్కడైనా సరే పార్సల్ మన ఆంధ్ర కానీ, కర్ణాటక కానీ, తమిళనాడు కానీ, తెలంగాణ కానీ ఎక్కడైనా సరే నేనైతే కొరియర్ చేస్తానండి.